శౌనకాది మహామునులకు సూత పౌరాణికులు ఈ విధంగా చెప్పసాగారు. ఓ మునివర్యులారా, స్త్రీలకు సౌభాగ్య ప్రసాదం కలిగించేసే వ్రతం ఏదైనా ఉందా? ఉంటే దాన్ని వివరంగా చెప్పండి అని ప్రార్థించగా అందుకు ఒకప్పుడు కైలాసంలో శివుడు పార్వతీమాతకు చెప్పిన వృత్తాంతాన్ని మీకు చెప్పగా శ్రద్ధగా వినండి అని ఈ విధంగా చెప్పసాగింది. పూర్వము శివుడు పార్వతీమాతకు, పార్వతి, స్త్రీలకు సౌభాగ్య సంపద కలిగించేసే వరలక్ష్మీ వ్రతము అని ఒక వ్రతము కలదు. ఈ వ్రతము శ్రావణ శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున చేయాలి అని చెప్తూ, ఓ పార్వతి, ఈ వరలక్ష్మి వ్రతము విధి విధానం చెబుతున్నాను వినుము. పూర్వము మగధ దేశంలో కుండినమ్మను ఒక పట్టణం కలదు. ఆ పట్టణంలో చారుమతి అను బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆమె భర్తనే దైవంగా తలంచి ప్రతిరోజు ప్రాతకాలమునే మేల్కొని స్నానాదులు ముగించుకుని తన పతిని పుష్పములతో పూజించి అనంతరము అత్తామామలను సేవిస్తూ ఇరుగు పొరుగు వారితో సఖ్యతగా ఉంటూ జీవనం సాగిస్తుంది. ఈ విధంగా ఒకనాడు చారుమతికి ఒక రోజున స్వప్నంలో కలలో వరలక్ష్మీదేవి కనిపించి, చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ భక్తిభావం వల్ల ప్రసన్నమై ప్రత్యక్షమైనాను. నీవు శ్రావణ పక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో సేవిస్తారో వారి కోరికలు నేను నెరవేర్చగలను అని చెప్పగానే చారుమతీదేవి భక్తిభావంతో వరలక్ష్మీదేవికి నమస్కారం చేస్తూ, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణువక్షస్థలాలయే అని అనేక విధముల స్తోత్రం చేస్తూ, జగన్మాత, నీ దయ వలన జనులు ధన్యులై అనేక విధముల విద్వాంసులుగా సకల సంపదలు కలవారవుతున్నారు. నేను నా జన్మ పూర్వంలో చేసిన పుణ్యఫలం చేత నీ దర్శనం నాకు కలిగినది, నా జన్మ ధన్యమైంది అని కలలోనే చారుమతీదేవి నమస్కారం చేస్తుంది అమ్మవారికి. పిదవ చారుమతి ఉపచారములు వరలక్ష్మీదేవికి సంతృప్తి చెంది అనేక వరములు ఇచ్చి అంతర్ధానం చెందింది. పిదవ చారుమతీదేవి నిద్ర నుండి లేవగానే ఇంటి చుట్టుప్రక్కల చూచి వరలక్ష్మీదేవిని కానగా, ఓహో, నేను కలగన్నానా అని ఆ కల వృత్తాంతమును తన భర్తకు, అత్తామామలకు, ఇరుగు పొరుగు వారికి చెప్పగా వారు ఈ కల మిగులు ఉత్తమమైంది, నీవు తప్పకుండా శ్రావణ మాసం వచ్చిన వెంటనే వరలక్ష్మి వ్రతము అవశ్యంగా చేయవలసింది అని చెప్పిరి. పిదవ చారుమతీదేవియు ఆ కలను విన్న అందరూ కూడా శ్రావణ మాసం ఎప్పుడు వచ్చునాయని ఎదురు చూచుచుండిరి. వీరి భాగ్యోదయము వలన శ్రావణ పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రాని వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజుగా అని గుర్తుంచుకుని ప్రాతకాలమునే లేచి స్నానాదులు గావించుకుని చిత్ర వస్త్రములు కట్టుకుని గృహంలో ఈశాన్య ప్రదేశమున ఆవు పేడతో అలికి మండపం ఏర్పరిచి అందుక ఆసనం వేచి దానిపై బియ్యం పోసి వరలక్ష్మీదేవిని ఆవాహన చేశారు. పిదప సాయంకాలము చారుమతీదేవి తోటి స్త్రీలందరూ కూడా భక్తి శ్రద్ధలతో పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అని ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజలు చేసి 9 సూత్రములు గల తోరణము కట్టుకుని నానావిధ భక్ష్య భోజ్యములను వరలక్ష్మీదేవికి నివేదనగా చేసింది. ఈ విధంగా పూజంతా పూర్తయిన తర్వాత ఇట్టొక ప్రదక్షిణ చేయగా ఆ స్త్రీలకందరికీ కూడా కాళ్ళయందు ఘల్లు ఘల్లు అని ఒక శబ్దం కలిగింది. ఆ శబ్దము ఎలా వచ్చిందో అని కాళ్ళను చూడగా గజ్జెలు మొదలగు ఆభరణం చూచిరి. ఇక వరలక్ష్మీదేవి కటాక్షము భాగ్యమేనని తలంచి ఆ చారుమతీదేవి స్త్రీలు అందరూ కూడా పరమానందంతో రెండవ ప్రదక్షిణ చేయగా హస్తముల యందు ధగ ధగాయమానంగా వెలియుచుండు నవరత్న ఖచ్చితములు చూచిరి. ఇంకా మూడవ ప్రదక్షిణలో సర్వభూషణాలంకార భూషితులయ్యారు. చారుమతి ఇల్లు బంగారంతో రథ గజ తురగ వాహనములతో నిండిపోయింది. అంతటా వ్రత ప్రభావముచే స్త్రీలను గృహములకు తీసుకుని పోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లు వచ్చి వరలక్ష్మీదేవిని పూజించిన ప్రాంతానికి వచ్చి నిలిచి ఉన్నాయి. చారుమతి మొదలుగా గల స్త్రీలందరూ కూడా బ్రాహ్మణోత్తమును పూజించి ఆశీర్వాదం పొంది వరలక్ష్మీదేవికి నివేదన చేసిన భక్ష్య భోజ్యాదులు బంధువులతో భుజించి వాహనములపై ఇండ్లకు వెళ్ళారు. ఒకరితో ఒకరు ఇదంతా కూడా చారుమతీదేవి పుణ్యఫలమని అనుకున్నారు. ఇదంతా కూడా చారుమతి స్వప్న వృత్తాంతము వల్ల కలిగిన పరిణామమే అని చారుమతీదేవిని పరిపరి విధముల పొగడుతూ ఇండ్లకు పోయినారు. ఆ రోజు నుండి చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ప్రతి సంవత్సరము వరలక్ష్మీదేవిని పూజిస్తూ ధన కనక వస్తు వాహనములతో సుఖంగా ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన ఈ వ్రతము చేసిన వారికి సర్వ సంపదలు కలుగును. ఈ వ్రతము బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్రుడు అనే మొదలు అందరూ కూడా ఈ వ్రతం చేసుకోవచ్చును. హరయే నమః. కథా సమాప్త. ఆ అక్షతలు కొన్ని అమ్మవారి పైన వేయండి, కొన్ని మీ పైన వేసుకోండి. సర్వోపచారార్థే అక్షరాన్ సమర్పయామి.